జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మన సబ్స్క్రైబర్ ఒకరు పదిహేను రోజుల నుంచి ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ మెసేజ్ అన్న చేసి ఉంటారు. మేడం నా ప్రాబ్లం సాల్వ్ చేయరా మీరు, నా ప్రాబ్లం ఒక వీడియోగా పెడతారా, నాలాంటి బాధితులు ఎంతమందో బయటకు వస్తారు అని చెప్పి చాలాసేపు రిక్వెస్ట్ చేసి మెసేజ్ చేయటం. అంతసేపు మీరు పెట్టక్కర్లేదు మేడం, మీ వీడియో కంపల్సరీగా చేసి పెడతానని నేను చెప్పడం జరిగింది. నేను తిరుమలకి వెళ్ళటం వల్ల ఆ మేడంకి రెండు రోజులు లేట్ అయితే మళ్ళీ పెట్టారు, నా వీడియో తప్ప అన్నీ చేస్తున్నారు మేడం మీరని. లేదండి తప్పకుండా చేసి పెడతాను అని చెప్పాను. సరే టాపిక్లోకి వెళ్తే మేడం ప్రాబ్లం ఏంటి అంటే చెప్పారు, మా సొంత పిన్నికే నన్ను దత్తత ఇచ్చారండి. సొంత పిన్నికి దత్తత ఇవ్వడం వల్ల నన్ను చాలా టార్చర్ పెట్టింది, చాలా ఇబ్బందులకు గురి చేసింది, చాలా అవమానాలకు గురయ్యాను నేను. ట్వంటీ టూ ఇయర్స్ నరకయాతన అనుభవించాను నేను అని చెప్పారు మేడం. ఎందుకని అంటే వాళ్ళ పిన్నికి, సొంత పిన్నికి ఈవిని దత్తత ఇవ్వడం జరిగింది. వాళ్ళ నాన్నగారు కూడా వాళ్ళ అమ్మగారికి కానీ వాళ్ళ పిన్నికి కానీ సొంత మేనమామనే పెళ్లి చేసుకున్నారు. ఈవిడ మదరు, మన సబ్స్క్రైబర్ మదరు. అందరిలాగా పిల్లలు లేరని చెప్పి వాళ్ళ కూతుర్ని తీసుకెళ్ళి ఆయన దత్తతకి ఇచ్చి ఎదురుకుండా వాళ్ళకి వాళ్ళ కూతురులాగానే మరదల్ని కూడా మేనకోడలు కదా అని చెప్పి చూసుకోవడం జరిగింది. కానీ వాళ్ళు ఈ అమ్మాయిని పని మనిషిగా వాడుకున్నారే కానీ ఒక కూతురుగా ఏ రోజు వాళ్ళు చూడలేదు. చూసారండి, పిల్లలు లేక దత్తత తీసుకున్న వాళ్ళు ఇంట్లో పని అమ్మాయిగానో దేనికో ఉపయోగపడతారు, ఇంట్లో పనులు చేయడానికి ఉపయోగపడతారని చెప్పి అనుకున్నారే తప్ప ఎవరూ చేయలే. ఈ రోజుల్లో చూడండి, ఇంటికి వచ్చి ఈ గ్లాస్ తీసుకెళ్ళి అక్కడ పెట్టరా అని ఎవరినన్నా ఒక బంధువు వస్తే మనం ఏమైనా చెప్పామనుకోండి, ఏ మా పిల్లాడు ఏమైనా పనివాడా మీకు పనులు చేయడానికి, మా పని మా వాళ్ళు ఏమైనా అంత ఇదిగా పెంచుకున్నాం మేమని టపామని అక్కని లేదు, చెల్లెలని లేదు, అమ్మని లేదు, నాన్నని లేదు, ఆఖరికి అమ్మమ్మ తాతయ్యకి పనులు చేస్తున్నా కూడా తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు. పూర్వం రోజుల్లో అయితే పిన్నుల ఇంట్లో బాబాయిల ఇంట్లో చదువుకోవడానికి కానీ దానికి కానీ పిల్లల్ని పంపిస్తూ అట్టి పెడుతూ బంధువుల ఇళ్ళల్లో ఉండి చదువుకుంటాం, ఎంత కష్టాలు వచ్చినా ఫేస్ చేస్తూ ఉండేవాళ్ళు అందరూ కదండి. మీరు కూడా తెలిసే ఉంటుంది కదా మీకు కూడా. సరే, ఆవిడ సొంత పిన్నికే వాళ్ళ దత్తత ఇవ్వడం వల్ల ఆవిడ్ని నానా రకాలుగా టార్చర్లు పెట్టి పనులు చేయించి ఆవిడని ఒక పనిమనిగా ట్రీ ట్రీట్ చేసి కొడుకు పుట్టిన తర్వాత ఈవిడ్ని ఇంకా వాడి కోసమే ఈవిడ్ని పనికి పెట్టుకున్నట్టుగా కేటాయించి నా జీవితం నాశనం చేశారండి. దయచేసి పిల్లల్ని అద్దెకిచ్చే దత్తత దత్తత తీసుకునేటప్పుడు, పిల్లల్ని దత్తత ఇచ్చేటప్పుడు కానీ బంధువులు ఎవరికి ఇట్లాంటివి ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా నన్ను నన్ను ప్రపంచానికి పరిచయం చేయండి మేడం అని మెసేజ్ చేశారు. కానీ అండి, ఇదివరకు రోజుల్లో అయితే సొంత బంధువులకి పిల్లల్ని ఇచ్చారు, తీసుకున్నారు. ఈ రోజుల్లో అయితే పిల్లలు ఎవరిని సొంత బంధువుల దగ్గర నుంచి ఎవరు తీసుకోవట్లేదు, ఇవ్వట్లేదు కూడా. అవునా? అందరూ గవర్నమెంట్ నుంచి ఆహ్, దాన్ని ఏమంటారు, కోర్టు ద్వారా పిల్లల్ని తెచ్చుకుంటున్నారు, చాలా బాగా చూసుకుంటున్నారు. ఎక్కడెక్కడో చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. కానీ పిల్లలు లేని వాళ్ళు చాలా అదృష్టవంతులు అంట నేనైతే. వాళ్ళకి ఏ రకమైన బాధ్యతలు ఉండవు, భయాలు ఉండవు, పిల్లలు ఎలా పెరుగుతారని ఉండవు, ఎలా పెరిగారని ఉండదు. కానీ పిల్లలు ఉన్న వాళ్ళకే బాధ్యతలు, బరువులు, భయాలు, ఎన్నో సమస్యలు, ఎంతో ఆనందం అన్నీ పిల్లలు ఉన్న వాళ్ళకే ఉన్నాయి. మన సబ్స్క్రైబర్ చెప్పింది ఏంటంటే, ఇరవై రెండు సంవత్సరాల పాటు పిన్ని దగ్గర ఉంటే సొంత మేనమామగా కాకుండా తండ్రిలాగా మా పిన్నిని, మా వాళ్ళ పిల్లల్ని అందరినీ మా నాన్నగారు చూసుకున్న దానికైనా కూడా నన్ను బాగా చూసుకోకపోగా నన్ను చాలా ఇబ్బందులకు గురి చేశారు, నన్ను చాలా టార్చర్ పెట్టారు, నన్ను చాలా చిత్రహింసలకు గురి చేశారు అని చెప్తున్నారు. నిజం చెప్పండి, ఎవరికన్నా పిన్ని అంటే అమ్మకి డెలివరీ అయ్యేటప్పుడు, అక్కకి డెలివరీ అయ్యేటప్పుడు పక్కన కూర్చుని వాడికి చక్కగా పిల్లలు పుట్టినప్పుడు సొంత తల్లిగా ఒక చిన్నమ్మ అంటే అమ్మ తర్వాత అమ్మ లాంటిది. అలాంటిది ఇంత రకంగా దారుణంగా మనుషులు ఉంటున్నారు అంటే చాలా చాలా ఇబ్బంది గురి చేసే విషయం. సరే, ఇంట్లో ఉంటేనే, ఇద్దరు పిల్లలు ఉంటేనే ఒకడికి ఒకడు షేర్ చేసుకోండి, ఒకడికొకడు పని చేస్తుంటే ఏంట్రా వాడికి పని చెప్తావు అంటున్నారు. పూర్వం రోజుల్లో బంధువులు ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలందరికీ పనులు చేయాలి, వాళ్ళు విడిగా కంచాలు, విడిగా మంచాలు, విడిగా దుప్పట్లు, విడిగా ఏం పెట్టినా వీళ్ళు వాళ్ళకి తగ్గట్టుగా ఫాలో అవటం తప్ప బంధువులకి ఎవరికి చెప్పేవాళ్ళు కూడా కాదు చాలామంది. అలా ఉండి చదువుకుందాం అనుకునేవాళ్ళు. ఈవిడ ఫాదర్ వచ్చి డబ్బులు ఇచ్చెళ్ళి నువ్వేమైనా ఖర్చు పెట్టుకోమన్నా కూడా వాళ్ళ పిన్ని వీళ్ళకి ఇవ్వకుండా నానా రకాల టార్చర్లు పెట్టి నన్ను ఇబ్బందికి గురి చేసింది అంటున్నారు. దయచేసి మీకు కూడా ఎవరికన్నా ఇలా దత్తత ఇచ్చినప్పుడు మీ ఇంట్లో బంధువులు కూడా ఎలా ప్రవర్తించారు, ఎంత బాగా చూసుకున్నారు, ఎంత బాగా చూసుకోలేదు, అది కూడా మన సబ్స్క్రైబర్కి కింద కామెంట్ రూపంలో చెప్తే పాపం ఆవిడ కూడా తృప్తి పడతారు. ఆవిడ జీవితం బాగుండాలి ఇప్పటికైనా. ఇరవై రెండేళ్ళు వచ్చినాయంటే ఇప్పుడు ఆవిడ వయసు ఎంతో మనకు తెలీదు. ఇరవై రెండేళ్ల పాటు నేను మనోవేదన గురయ్యాను అని చెప్పారు. కనుక ఆవిడంతా ఆవిడ బయటకు వచ్చేసి చాలా పీస్ఫుల్గా గడిపితే బాగుంటుంది అనిపిస్తుంది. ఇలాంటి బందిఖానాల్లో సొంత బంధువులే అట్టి పెడుతుంటే, ఇంత సొంత బంధువులే మోసం చేస్తుంటే ఎవరికెళ్ళి చెప్పుకుంటాను చెప్పండి. కనుక మన People's Tv తరపు నుంచి ఇలాంటి సమస్యపూర్వకంగా ఏదైనా ఉంటే పరిష్కారం దిశగా వెతుకుదాం. మీరు ఇప్పటికైనా మీ పిన్ని దగ్గరే వాళ్ళకి దత్తత ఇచ్చారు కాబట్టి ఉండాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. మీరు చక్కగా నిర్భయంగా చదువుకుని ఉంటే బయటకు వచ్చి మీ జీవితం మీరు చక్కగా ఆనందంగా గడపండి. అలాంటి హెల్ప్ కావాలా ఏదైనా అంటే కనుక మీరు తెలియపరచండి, దానికి తగ్గ పరిష్కారం కూడా నేను చెప్తాను. అర్థమైందండి? అంతేగాని ఏదో బాధలు గురవుతున్నాం చెప్ బాధలకు గురవుతున్నాం కదా అని అక్కడే ఉండాల్సిన అవసరం అయితే ఎవరికీ లేదు. స్వేచ్ఛగా చక్కగా ప్రశాంతమైన జీవితం ప్రతి ఒక్కడు గడపాలి, ఆనందకరమైన జీవితం. అంతేగాని ఇట్లాంటి ఇబ్బందులు గురికై గురి అయ్యే జీవితం మాత్రం ఎవరు గడపకూడదు, ఉండకూడదు ఇలాంటి జీవితం ఎవరికి. బంధువులంటే రాబంధుల్లా కాకుండా బంధువులంటే ప్రేమ ప్రేమ అభిమానాలు పంచేవాళ్ళగా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఓకేనా? బాయ్ అండి.